ఒకరోజు కైలాస పర్వతం హిమాలయ శిఖరాల మధ్యలో ప్రకాశవంతంగా ఆ పరమశివుడు కూర్చుని ఉండగా ఆయన పక్కనే మాత పార్వతిదేవి, చుట్టూ నంది, భూతగణాలు నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. అప్పుడే పార్వతిదేవి ఆ పరమేశ్వరుడిని చూసి, ప్రభూ, నా మనస్సులో చాలా కాలంగా ఒక సందేహం నన్ను వెంటాడుతోంది. ప్రతి జీవి తన కర్మ ఫలితాన్ని తప్పకుండా అనుభవించాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాని నిజ జీవితంలో చూస్తే దృశ్యాలు వేరుగా ఉంటాయి. అంటే చాలాసార్లు ఒకరి కర్మ ఫలితాలు ఇంకొకరిపై పడుతున్నట్లు కనిపిస్తుంది. ఉదాహరణకి, భర్త చేసిన తప్పు భార్యమీద పడుతుంది, తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలపై ప్రభావం చూపుతుంది. కొన్నిసార్లు పిల్లలు చేసిన తప్పువలన తల్లిదండ్రులు కష్టాలు పడతారు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఒకరి కర్మ ఇంకొకరి జీవితాన్ని ఎలా తాకుతుంది స్వామి? అది విని ఆ పరమశివుడు నమ్రతగా, పార్వతి, నీ ప్రశ్న చాలా లోతైనది. సాధారణంగా మనుషులు కర్మ సిద్ధాంతాన్ని ఒక కోణంలో మాత్రమే అర్థం చేసుకుంటారు. అంటే నేను ఏ పని చేస్తే దాని ఫలితం నాకే అనుభవం అవుతుంది అని. ఇది నిజమే. కాని కర్మ అంతటితో పూర్తికాదు దేవి. కర్మలో మరో గొప్ప సూత్రముంది, అదే రుణబంధ సూత్రం. అంటే మనం ఎవరి దగ్గర రుణం తీసుకున్నామో, ఎవరికి బాధ కలిగించామో, ఎవరికి ఆనందం కలిగించామో ఆ బంధాలు మళ్లీ మళ్లీ పునర్జన్మల్లో మనల్ని కలుపుతాయి. ఆ రుణాలను తీర్చుకోడానికి కొన్నిసార్లు ఒకరి కర్మ ప్రభావం ఇంకొకరి జీవితాన్ని తాకుతుంది. అయితే ప్రభు, ఒకరి కర్మ ఇంకొకరికి ఎందుకు తగులుతుందో దానికి కారణం గత జన్మల్లో వారి మధ్య ఉన్న రుణమని అంటారా? అవును పార్వతి, ఎందుకంటే ఎవరికీ తాము అనుభవించకూడని బాధ రాదు. ఒకవేళ వేరే వాళ్ల ద్వారా బాధ వచ్చింది అంటే దానికి కారణం గతజన్మల్లో వాళ్లతో ఏర్పడిన రుణబంధం పార్వతి. ఉదాహరణకి, ఒక భార్యకు భర్త చేసిన తప్పు వల్ల కష్టం వస్తే అది గతజన్మలో ఆ భార్యకి ఆ బంధంలో ఒక భాగమున్నట్టే. అలాగే తల్లిదండ్రుల పాపం పిల్లల జీవితాన్ని తాకితే అది వారి మధ్య గతజన్మలలో ఉన్న రుణబంధం కారణం. దీనిని ఇలా ఊహించు పార్వతి. ఒకే తోటలో అనేక చెట్లు ఉంటాయి. ఒకవేళ ఆ తోటకు నీరు తక్కువైపోతే ఒక్క చెట్టు మాత్రమే కాకుండా పక్కన ఉన్న చెట్లు కూడా కష్టపడతాయి. మనుషుల జీవితాలు ఇలాగే పార్వతి. ఒకరి కర్మఫలితం కేవలం ఆ వ్యక్తిమీదే పరిమితం కాదు. ఎందుకంటే ప్రతి మనిషికి గతజన్మల్లో ఏర్పడిన రుణాలు, పుణ్యాలు, పాపాలు ఉంటాయి. అవి పునర్జన్మల్లో మళ్లీ మనల్ని కలుపుతాయి. అందువల్ల ఒకరు చేసిన మంచి కర్మ, చెడు కర్మ వాళ్లతో బంధమున్న ఇతరుల జీవితాలపైన ప్రభావం చూపుతుంది. అందుకే ఒకరి చేసిన పనివల్ల ఒక్కోసారి ఇతరులకు కష్టమో లాభమో రావడం జరుగుతుంది. దీనికి కారణం ఇది వారి మధ్య ఉన్న పాత రుణబంధాల వలననే జరుగుతుంది.
దీనినే సామూహికకర్మ అంటారు పార్వతి. ప్రభు, జీవులు గత జన్మల్లో ఏ కర్మలు చేశారో గుర్తుండదు కదా. మరి ఇప్పుడు ఆ ఫలితాలను అనుభవిస్తుంటే అది అన్యాయంగా అనిపిస్తుంది కదా. నీ సందేహం సహజం పార్వతి. కాని ఒక నిజాన్ని గుర్తుంచుకో, కర్మచట్టం ఎప్పుడూ అన్యాయం చేయదు. ఈ జన్మలో జీవులకి ఎదురయ్యే సుఖాలు, దుఃఖాలు అన్ని గతంలో వాళ్లు వేసిన విత్తనాలే. ఎవరూ అనుభవించకూడని బాధను అనుభవించరు పార్వతి. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు ఇతరులతో ఎలా ప్రవర్తించావో అదే స్వరూపంలో నీకు తిరిగా ఎదురవుతుంది. అది ఒంటరిగా రాదు, మనతో ఉన్న బంధాల ద్వారానే వస్తుంది. కావున కొన్ని సందర్భాల్లో అది ఇతరుల వల్ల వచ్చినట్లు అనిపించినా వాస్తవానికి అది మనమే గతంలో వేసిన విత్తనాల ఫలితం. ఇది అన్యాయం కాదు పార్వతి, పాత బంధాలను తీర్చుకోవడమే. ఈ సత్యాన్ని గ్రహించినవాడు బాధపడడు. ఎందుకంటే తన జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవం తన సొంత కర్మల ఫలితమే అని తెలుసుకుంటాడు. ప్రభు, ఒక విషయం ఇంకా నాకు స్పష్టంగా కావాలి. పాపం అయితే ఎవరు చేసింది వారే భరించాలి అంటారు. కాని ఎందుకు కొన్నిసార్లు తల్లిదండ్రుల పుణ్యం పిల్లలకు దారితీసినట్టు అనిపిస్తుంది? ఉదాహరణకి, తల్లిదండ్రులు దానధర్మాలు చేస్తే పిల్లల జీవితం సాఫీగా నడుస్తుంది అంటారు. ఇది నిజమేనా స్వామి? ఒకరి పుణ్యం ఇంకొకరికి ఎలా చేరుతుంది? ఉమా, చాలా సున్నితమైన రహస్యం అడిగావు. ఒక ఆత్మ చేసిన పుణ్యం లేదా పాపం అతని సొంత ఖాతాలోనే నిలుస్తుంది. ఎవరికీ అతని కర్మను అప్పగించలేము. కాని ఆ ఆత్మకు కుటుంబం, సంబంధ బంధాలుంటే ఆ పుణ్యం ఇతరులకు రక్షణలాగా పనిచేయగలదు. ఉదాహరణకి, ఒక తల్లి ప్రతిరోజూ భక్తితో దీపం వెలిగిస్తే ఆరాధన శక్తి ఆ ఇంట్లోని వాతావరణం మొత్తానికి వ్యాప్తి చెందుతుంది. ఒక రకమైన దివ్యశక్తి ఏర్పడుతుంది. పిల్లలు ఆ ఇంట్లో పెరుగుతున్నందువల్ల ఆ దివ్యశక్తి వారి జీవితంలో కూడా రక్షణగా, మంచి ప్రభావంగా మారుతుంది. వారు ఆ పుణ్యం చేసే వ్యక్తితో సంబంధం కలిగి ఉన్నందున ఆ శక్తి ఫలితాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తారు. అంటే పుణ్యఫలితం సంబంధాల ద్వారా పిల్లల జీవితంలో రక్షణ, సౌభాగ్యంగా కనిపిస్తుంది. అంటే ప్రభు, పాపం పంచుకోలేము, కాని పుణ్యం మాత్రం పంచుకోగలమా? లేదు ఉమా, రెండూ పంచుకోలేవు. కాని ఒక చిన్న తేడా ఉంది. పాపం అది ఖచ్చితంగా వ్యక్తిగతం. ఎవరు చేసినా ఆ బాధను వారే భరించాలి, మరొకరు దానిని భరించలేరు. ఇక పుణ్యం అది కూడా చేసినవారి ఖాతాలోనే ఉంటుంది. కాని ఆ పుణ్యం వల్ల వచ్చే ధార్మిక శక్తి, కాంతి, రక్షణ వంటి ప్రభావం అతని కుటుంబం, సమాజానికి పంచుకుంటుంది. ఉదాహరణకి, ఒక చెట్టు పండ్లు ఇచ్చింది అని అనుకో, ఆ పండ్లు విత్తనాలు వేసిన రైతు కోసమే అని అనుకోవాలి.
కాని ఆ చెట్టు అందించే నీడ, చల్లదనం, గాలి, సౌలభ్యం ఆ చెట్టు కింద కూర్చున్నవారందరికీ లభిస్తుంది. ఇదే పుణ్య ప్రభావం పార్వతి. పుణ్యం అది చేసిన వ్యక్తికి సొంతమే, కాని దాని శక్తి ద్వారా ఇతరులకు రక్షణ, సౌభాగ్యం పొందుతారు. అంటే ప్రభు, ఒకరి పుణ్యం వల్ల ఇంకొకరికి రక్షణ, సుఖం లభించవచ్చు, కాని అది వారి ఖాతాలో చేరదు కదూ? అవును దేవి, అందుకే వేదాలు చెబుతాయి, ఒక ఇంట్లో ఒక సద్గురులాంటి వ్యక్తి ఉన్నా ఆ ఇంటి ఏడడుగుల పరిధి వరకు శాంతి, రక్షణ విస్తరిస్తుంది అని. ప్రభు, మరొక సందేహముంది. జీవులు కష్టపడి మంచి పనులు చేస్తుంటే ఎందుకు నాకు ఇతరుల పాపాల ప్రభావం తగలాలి అని అనుకుంటారు. జీవితం మొత్తం గతజన్మల కర్మల వల్ల ముందే రాసిపెట్టి ఉంటే వాళ్లకి ఇంక స్వేచ్ఛలేదా స్వామీ? పార్వతి, కర్మసూత్రం ఖచ్చితమే. ఎవరు విత్తిన విత్తనం వారు ఆ ఫలమే తినాలి. కాని ఇందులో ఒక సున్నితమైన రహస్యముంది. గతజన్మ కర్మ ఫలితం ఈ జన్మలో మనకు పరిసరాలు, కుటుంబం, పరిస్థితుల రూపంలో వస్తుంది. కాని ఆ పరిసరాల్లో మన ప్రవర్తన, నిర్ణయాలు మాత్రం మన స్వేచ్ఛలోనే ఉంటాయి. ఉదాహరణకి, ఒక రైతు పొలంలో మట్టి రకం, వర్షం రావడం వంటి అంశాలు అతని నియంత్రణలో ఉండవు. ఇవి గతజన్మ కర్మల ఫలితాలు. కాని ఏ విత్తనం వేయాలో, ఎలాంటి కృషి చేయాలో, ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో రైతు తన స్వేచ్ఛతో నిర్ణయిస్తాడు. కాబట్టి పంట ఫలితం కూడా అతని కృషిమీద ఆధారపడి ఉంటుంది. అతని భవిష్యత్తు పూర్తిగా అతని ప్రస్తుత కర్మలతోనే నిర్ణయించబడుతోంది. అంటే గతజన్మ కర్మ పరిసరాలను ఇస్తుంది. మన కృషి, నిర్ణయాలు మన భవిష్యత్తు ఫలితాన్ని బలంగా, సానుకూలంగా మార్చుకోవచ్చు. కాబట్టి పార్వతీ జీవితం మొత్తం ముందే రాసివేయబడింది అనుకోవడం తప్పు. గతజన్మ కర్మ మనకి ఒక రంగస్థలమిస్తుంది. కాని ఆ రంగస్థలంపై ఎలా నటించాలో అనేది జీవుల స్వేచ్ఛమీద ఆధారపడి ఉంటుంది. అంటే ప్రతిక్షణం జీవులే కొత్త కర్మ విత్తనాలు వేస్తున్నారు. అందుకే వేదం చివరగా చెబుతుంది, మన కర్మ మనతోనే ఉంటుంది, దానిని మార్చేది కూడా మనమే అని. ప్రభు, నాకు చివరిగా ఒక సందేహముంది. ఈ రుణబంధాలు, సామూహిక కర్మలు ఎప్పటివరకు కొనసాగుతాయి? జీవులు ఎప్పటికీ ఈ బంధాల నుండి బయటపడలేరా? ఉమా, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. రుణబంధాలు, సామూహిక కర్మలు ఒక నిరంతర చక్రంలా ఉంటాయి. ఎలా అంటే, ఒకరు ఇంకొకరికి అప్పు ఇస్తే ఆ అప్పు తీర్చే వరకు ఇద్దరి మధ్య ఉన్న బంధం కొనసాగుతుంది. అప్పు తీర్చినా అప్పు తీసుకున్నవారు మళ్లీ కొత్త అప్పు పెట్టుకుంటే తిరిగే ఆ బంధం మొదలవుతుంది. అలా ఈ బంధాలు కూడా జన్మలమీద జన్మలు కొనసాగుతూనే ఉంటాయి. ఉమా, ఒకరు ఇంకొకరికి చేసిన పుణ్యం, పాపాల బంధం పూర్తయ్యే వరకు ఆ కలయికలు ఆగవు. అందుకే జీవులు కర్మచక్రంలో తిరుగుతూనే ఉంటారు. కాని దీన్ని విరిచే మార్గముంది ఉమా. అదే భక్తి, జ్ఞానం, ధ్యానం. ఇవి ఆ చక్రాన్ని విరిచే తాళాలు. ఎలా అంటే, గాలిలో ఎగరే దుమ్ము సూర్యకాంతిలో స్పష్టంగా కనిపిస్తుంది. కాని ఆకాశంలో మేఘాలు ఉండగా ఆ దుమ్ము ఎంత ఉన్నా మనకు కనిపించదు.
అలాగే అజ్ఞానంలో ఉన్న సాధారణ జీవి కర్మల వలయంలో స్పష్టంగా ఇరుక్కుంటాడు. కాని దేవుణ్ణి భక్తితో ఆశ్రయించి జ్ఞానం పొందితే, ధ్యానం ద్వారా తన ఆత్మను పరిశుద్ధం చేసుకుంటే ఆ కర్మల వలయానికి అతను బానిసగా ఉండడు. భక్తి హృదయాన్ని పవిత్రం చేస్తుంది, జ్ఞానం మనసుకు స్పష్టత ఇస్తుంది, ధ్యానం ఆత్మను దేవునితో కలుపుతుంది. ఈ మూడు కలిసినప్పుడు ఆత్మ క్రమంగా రుణబంధాల నుండి, సామూహిక కర్మల బంధాల నుండి బయటపడుతుంది. అప్పుడు జీవి కర్మచక్రంలో తిరుగుతూ ఉండకుండా విముక్తి అనే సూర్యుడి కాంతిలో శాశ్వత స్వేచ్ఛ పొందుతాడు. ఉమా: ప్రభు, మీ సమాధానాల వలన నాకు స్పష్టంగా అర్థమైంది. ఎవరూ అనుభవించకూడని బాధను అనుభవించరు. జీవికి వచ్చే ప్రతి సుఖం, దుఃఖం గతజన్మల విత్తనాలే అని. కాని అదే సమయంలో మన స్వేచ్ఛ, మన ప్రస్తుత కర్మ కూడా మన భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. రుణబంధం, సామూహికకర్మ అనే సూత్రాలు జీవితాన్ని అన్యాయంలా కాకుండా న్యాయంగా నడిపిస్తాయి. పుణ్యం వల్ల వచ్చే రక్షణ ఇతరులకు చేరినా పాపం మాత్రం వ్యక్తిగతమే. అన్నింటికీ మూలం మనం వేసిన విత్తనాలే అని. చివరికి ఈ బంధాలన్నింటి నుండి బయటపడే మార్గం జ్ఞానం, భక్తి, ధ్యానం. అవును పార్వతి, ఈ సత్యాన్ని గ్రహించినవాడు బాధలోనూ సుఖంలోనూ తడబడడు. ఎందుకంటే తన జీవితం తానే నిర్మించుకున్నదని తెలుసుకుంటారు. ఇలాంటివారు కర్మబంధాల మధ్యలోనూ విముక్తిని పొందుతాడు. అదంతా విన్న పార్వతిదేవి ఆనందంతో, ధన్యోస్మి మహాదేవా, మీ మాటలు నా మనసును ప్రశాంతంగా మార్చేశాయి. ఆ కైలాస పర్వత సంభాషణ మౌనంగా ముగిసింది. కాని ఆ మాటలు ఈ ప్రపంచానికి శాశ్వతమైన మార్గదర్శకంగా నిలిచిపోయాయి. ఈ సంభాషణ మనందరికీ ఒక స్పష్టమైన బోధన ఇస్తుంది. మన గతజన్మలు మనకు పరిస్థితులను ఇస్తాయి, కాని ప్రస్తుతంలో మనం చేసే కర్మ మన భవిష్యత్తును నిర్మిస్తుంది. అందుకే ప్రతిక్షణం మనకు ఒక కొత్త అవకాశం, మంచి విత్తనం వేయడానికి, శుభకర్మ చేయడానికి, పుణ్యం సృష్టించడానికి. మరియు చివరికి భక్తి, జ్ఞానం, ధ్యానం ఈ మూడు మార్గాల ద్వారా జీవి రుణబంధాలను, సామూహిక కర్మల బంధాలను అధిగమించి విముక్తి అనే శాశ్వత స్వేచ్ఛను పొందగలడు. ఈ సత్యాన్ని మనం కూడా గుర్తుంచుకుని మన జీవితంలో అన్వయించుకుంటే మన జీవితం దేవుని ప్రేమ, వెలుగుతో నిండిపోతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.